ఒక మహావీరుడు తన శత్రువుల మీద బాణాలు వేయాల్సిన సమయంలో తన ఆయుధాన్ని కింద పడేసి రథం వెనుక భాగంలో కుప్పకూలిపోతే ఆ దృశ్యం ఎంత హృదయ విదారకంగా ఉంటుంది. ప్రపంచంలోనే అత్యంత గొప్ప ధనుర్ధారి అయిన అర్జునుడు గెలవాలన్న పట్టుదలను వదిలేసి కన్నీళ్లతో తనను తాను ఓటమికి అప్పగించుకున్న క్షణం ఇది. భగవద్గీత మొదటి అధ్యాయం విషాదయోగం ఎలా ముగిసిందో ఈ 47వ శ్లోకంలో చూద్దాం. ఈ శ్లోకంలో సంజయుడు ధృతరాష్ట్రుడితో ఏమంటున్నాడంటే, రాజా, యుద్ధభూమిలో అర్జునుడు ఇలా పలికి శోకంతో నిండిన మనసుతో తన ధనుస్సును అంటే గాండీవాన్ని బాణాలను కింద పడేసి రథం వెనుక భాగంలో కూర్చుండిపోయాడు. ఈ శ్లోకం అర్జునుడి మానసిక పతనాన్ని స్పష్టంగా చూపిస్తుంది. మొదటిది దుఃఖంతో నిండిన మనస్సు. అర్జునుడి బాధ ఏ స్థాయికి చేరిందంటే అతని శరీరంలో బలం నశించిపోయింది. అత్యంత శక్తివంతమైన గాండీవం కూడా అతని చేతుల్లో నుంచి జారిపోయింది. రెండవది ఏమిటంటే, ఒక యుద్ధవీరుడు రథం మీద నిలబడి యుద్ధానికి సిద్ధంగా ఉండాలి. కానీ అర్జునుడు రథం మధ్యలో వేసి కూర్చుండిపోవడం అంటే అతను మానసికంగా యుద్ధం నుండి పూర్తిగా వెళ్ళిపోయాడు అని అర్థం. మూడవది ఏమిటంటే మొదటి అధ్యాయం ముగింపు. ఈ శ్లోకంతో అర్జున విషాద యోగం పూర్తవుతుంది. అర్జునుడు తన సొంత శక్తితో సమస్యను పరిష్కరించుకోలేక ఒక కష్టమైన పరిస్థితిలో చిక్కుకుపోయాడని ఇది మనకు చెబుతుంది. ఈ శ్లోకం నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, జీవితంలో మనం కూడా కొన్నిసార్లు సమస్యల ఒత్తిడికి తట్టుకోలేక చేతులెత్తేస్తాం. మన సామర్థ్యం మీద మనకే నమ్మకం పోతుంది. అర్జునుడి వంటి మహావీరుడే అంతటి విషాదంలో మునిగిపోయాడంటే సామాన్యులమైన మనకు అలాంటి భావాలు కలగడం సహజమే. కానీ ఇక్కడే అసలైన మలుపు ఉంటుంది. ఎప్పుడైతే మనం మన అహంకారాన్ని వదిలి మన వల్ల ఏమీ కాదని గుర్తిస్తామో అప్పుడే భగవంతుడి సహాయం ప్రారంభమవుతుంది. అర్జునుడి ఈ విషాదమే ప్రపంచానికి గీతామృతం అందడానికి మూలమైంది. అర్జునుడు అన్నీ వదిలేసి మౌనంగా ఉండిపోయాడు. ఇప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడు? తన స్నేహితుడిని ఆ విషాదం నుండి ఎలా బయటపడేస్తాడు? రెండో అధ్యాయం సాంఖ్యయోగంలో శ్రీకృష్ణుడు పలికిన ఈ అద్భుతమైన మాటలను మనం తదుపరి భాగంలో తెలుసుకుందాం. హరే కృష్ణ.